Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకుంటున్న ఆ జాబ్, మీరు కోరుకుంటున్న ఆరోగ్యం, మీరు అప్పుల నుంచి బయటపడటం, మీ ఇంట్లో మనశ్శాంతి, సులభంగా డబ్బుని పొందటం, ఇలాంటి గోల్డ్ లోన్ నుంచి బయటపడటం, హౌస్ లోన్ నుంచి, బయట వ్యక్తులు అప్పుల్లో ఇరుక్కుపోయి ఉన్నారు వాటి నుంచి బయటపడడానికి ఆ మహోన్నతమైన విశ్వశక్తి ఆ నిత్య ఏంజల్ ద్వారా ఈ ప్రపంచాన్ని అన్నిటినీ చైతన్యపరిచి మీ కోరుకున్న ప్రతి కోరిక సులభంగా తీర్చేలాగా అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయితే ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, ఈ జూన్ నెల పదిహేనవ తారీఖు సండే మనం స్పెషల్ సెలబ్రిటీ క్లాస్, ధనవంతులు అయ్యే కోటీశ్వర్లు అయ్యే క్లాస్ని కండక్ట్ చేస్తున్నాం. సాధారణమైన జీవితం నుంచి ఒక కోటీశ్వరుడిగా మారే అలాంటి టెక్నిక్స్ ఏమున్నాయి, అలా విశ్వం మనకి ఎలా చేసిద్ది, అలా ఈ ప్రపంచంలో ఎవరిని చేసింది, యూనివర్స్ అనుగ్రహంతో ఎవరయ్యారు, అలాంటి ఛాన్స్ ఉందా? మరి ఈ లైఫ్ సాధారణంగా జీవిస్తున్నాం, ఒక కోటీశ్వరుడిగా ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇస్తూ అన్ని అంగులు కలిగి ఉండి గొప్పగా జీవించడానికి ఆ మార్గాలు ఏంటి, అనంత విశ్వశక్తితో అలా అడ్వాన్స్డ్ గా ఎలా బిహేవ్ చేయాలి విశ్వంతో, ఆ షార్ట్ కట్ లో యూనివర్స్ మనకి చేసేలాగా ఆ advanced visualization, advanced money meditation, Ho'oponopono advanced miracle switch words, సులభంగా కనెక్ట్ అయ్యే అద్భుతమైన అవకాశాల వెల్లువ మన దగ్గరికి వచ్చేలాగా ఆ విశ్వశక్తిని మనం కోరుకునే విధానం ఏమిటి, ఈ క్లాస్ లో లిమిటెడ్ సీట్స్ మనం ఇవ్వటం జరుగుతుంది. ఒక్క ప్రతి ఒక్కరికి లాస్ట్ లో హీలింగ్ చేయటం దగ్గర నుంచి సులభంగా వారు కోరుకున్న సెలబ్రిటీ జీవితాన్ని, కోటీశ్వరుల జీవితాన్ని పొందే ఆ రహస్యపు సూత్రాలు, ఎన్నో విషయాలు ఇందులో నేర్పించడం జరుగుతుంది. ఎవరికైతే నేను కోటీశ్వరుని కావాలి, ఈ జీవితంలో సాధారణ జీవితం నుంచి అసాధారణంగా ఎదగాలి, గొప్పవాడిగా, గొప్ప వ్యక్తిగా, ఒక గొప్ప సెలబ్రిటీగా అనే కాంక్ష ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోండి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే పెట్టడం జరిగింది, ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అలాగే విజయవాడలో జూన్ నెల ఇరవై రెండో తేదీన మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం స్టార్ హోటల్లో. ఈ జూన్ నెలలో ఇరవై రెండో తారీఖున విజయవాడలో క్లాస్ అటెండ్ కావాలనుకున్న వాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అలాగే మనం personal classes, one to one classes, online classes, meditation classes, ఇంకా పర్సనల్ గా డైరెక్ట్ గా వచ్చి నేర్చుకునేలాగా ఆఫ్లైన్ క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ ఎక్కడున్నా సరే అలా ప్రతి దానికి మనం సొల్యూషన్ ఇవ్వటం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో అపాయింట్మెంట్ తీసుకోండి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, మనం ఈ జీవితంలో ఈజీగా డబ్బు సంపాదించడానికి ఒక సీక్రెట్ వర్డ్స్ ఉంటాయి. అనంత విశ్వశక్తితో సీక్రెట్ గా ఎలా ఆ వర్డ్స్ ని పదే పదే పాజిటివ్ తో పలకాలి. ఆ షార్ట్ కట్ లో మనకి ప్రపంచాన్ని చైతన్యపరిచి మనం పలికే పలుకుల ద్వారా అవి ఎలా నిజమవుతాయి, ఆ విలువైన వర్డ్స్ ఏంటి, పదాలు ఏంటి, మనం మాట్లాడే తీరులో మార్చాల్సిన భాష ఏంటి, అక్కడ ప్రేమని ఎందుకు జత చేయాలి, ప్రేమను జత చేయకపోతే అక్కడ పాజిటివ్నెస్ ఏర్పడదు. అసంతృప్తిగా, చిరాగ్గా, లోపల మనోవేదన పడుతూ, బాధపడుతూ, లవ్ లో ఫెయిల్ అవుతూ, వేదన పడుతూ, ఎవరో డబ్బు తీసుకుని మోసం చేశారు, ఆ మోసపోయాని ఏంటని వేదనతో కృంగిపోతూ, రిలేషన్ ఎవరో చీట్ చేశారు, లేకపోతే ఇంకెక్కడో ఏదో రకరకాల బాధలన్నిటిని రోజంతా మీలోని అంతరాత్మకు ఆ బాధను చూపించి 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 కొండలేగా మళ్ళీ ఆ బాధను పొందుతూ నిత్యం పాతాళానికి వెళ్ళిపోతాం. ఎందుకు? మనకేం కావాలో విశ్వంలోకి పంపించట్లేదు. ఒక రిలేషన్ లో చీట్ చేశారు, రిలేషన్స్ బాగాలేదు, ఇంకా ఎవరో సహకరించట్లేదు, ఇంకా డబ్బు రావట్లేదు, అప్పులు ఎక్కువైపోయి, టెన్షన్స్, అనారోగ్యం, డిప్రెషన్. దీన్ని రోజు మొత్తంలో మార్నింగ్ నుంచి రాత్రి నిద్రపోయేటప్పుడు నిద్ర పట్టకుండా కూడా ఆ వేదనతోనే పడుకుని నిద్రపోకుండా మనోవేదన చెందేవాళ్ళు కోట్లలో ఉన్నారు. సో ఇక్కడ సీక్రెట్ ఏంటంటే, మనం రోజంతా పడే వేదన, బాధన, చిరాకు, ఏడుపు, డిప్రెషను ఇదంతా ఎక్కువగా ఎక్కడికి పంపిస్తాం? మనం విశ్వంలోకి పంపిస్తాం, బయటికి రిలీజ్ అవుతుంది. ఈ అనంత విశ్వశక్తికి ఈ ప్రపంచానికి ఏం అర్థం అవుతుంది? నీకు ఇలా ఏడవటం ఇష్టమా, తీసుకో అని మరొకరు ఆ ఇంకెవరో మళ్ళా ఏడిపించేలాగా చేస్తుంది. డబ్బు లేదు, ఇంత పేదరికంలో ఇరుక్కుపోయి ఉన్నా నేను అనే దాన్ని పంపిస్తున్నామా? డబ్బు నీకు అక్కర్లేదా, ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోవాలా, తీసుకో అని పంపిస్తుంది. ఇక్కడ ఏడుస్తూ ఉంటామా, మళ్ళీ నీకు ఏడుపు కావాలా, తీసుకో అని వస్తుంది. అనారోగ్యంగా ఉంది నాకని మాట్లాడుతున్నావా, అయితే తీసుకో అనారోగ్యాన్ని. చూడండి, ప్రతిదీ కూడా మిమ్మల్ని మీరు ద్రోహం చేసుకునే విధంగా మీరే బిహేవ్ చేస్తున్నారు, మీరే ప్రవర్తిస్తున్నారు. అదేంటండి నాకు నేను ద్రోహం ద్రోహం చేసుకోవటం ఏంటి, నేను ఎందుకు చేసుకుంటానంటే మీరేం చేస్తున్నారు? వీడియో తీసుకోండి, ఉదయం నుంచి అర్ధరాత్రి నిద్రపోయేంత వరకు కెమెరా పెట్టుకుని వీడియో తీసుకోండి. ఎక్కడెక్కడ ఫేస్ ఫేస్ ఫీలింగ్స్ ఎలా పెట్టారు, ఎక్కడెక్కడ డిప్రెషన్కి వెళ్ళారు, ఎక్కడెక్కడ నెగిటివ్ మాటలు మాట్లాడారు, విమర్శలు చేశారు, అన్ని చూడండి. ఇవన్నీ మీకు ద్రోహం చేశాయి. ఇక్కడ ఎక్కడ ప్రేమతో మాట్లాడినవి, అనంత విశ్వశక్తులకు నీకేం కావాలో కోరుకున్నవి ఏమీ లేవు. నేను మెడిటేషన్ చేశానంటే ఉదయం అంటారు. ఎంతసేపు చేశారు? పది నిమిషాలు. ఏమని చేశారు? సైలెంట్ గా మ్యూజిక్ పెట్టుకుని కూర్చున్నాను, కామ్గా ఉన్నానండి అని. కామ్గా ఉంటే కామ్గా ఉండే అవకాశాలు నీ దగ్గరికి వస్తాయి. నువ్వేం పంపించలా, ఎంటీగా మైండ్ పెట్టావు. ఒక రైతు తన వ్యవసాయం చేయకుండా, ఊడ్ పొడవకుండా, కూలీలతో ఆ దుక్కు దున్ని అవన్నీ చేయకుండా ఎంటీగా పెట్టేసి నాకు పొలం ఉందండి కానీ పండట్లేదు అంటే ఎలా ఉంటుంది? పొలం ఉంది, నువ్వు ఆ పొలంలో ఏం వేసావు? ఏమి ఇలా పిచ్చి మొక్కలు మొలుస్తున్నాయి, అక్కడ పిచ్చివే వస్తాయి. నువ్వు మంచి మొక్కలు నాటాలి. నీ మనసు అనే పంటలో ఎంటీగా వదిలిపెట్టి శ్వాస మీద ధ్యాస తీసుకున్నానండి అని, శ్వాస వదలటం తీసుకోవటం ఇవే చేశానండి నేను. నువ్వు బాగా శ్వాస తీసుకుని బాగా వదలాలని కోరుకుంటున్నావా, తీసుకో అని చెప్పి నీకు అదే పంపిస్తా. ఈ బాధల నుంచి బయటపడ్డట్టు కొత్త జీవితాన్ని సృష్టించుకోవటం కానీ ఏమీ చేయలేదు. చేయనప్పుడు ఏమీ రాదు. ఇక్కడ చాలా కేర్గా ప్రశాంతంగా ఆలోచించండి. మీరు నువ్వేమని ఆలోచిస్తావో దాన్నే పొందుతావు. ఇది ఎవరికీ అర్థం కావట్లేదు. కారణం చుట్టుపక్కల ఉన్న వాతావరణం, ఆ మనుషులు, ఆ రిలేషను, ఆ బాంధవ్యాలు, ఆ నెగిటివ్తో నింపేయటాలు, ఇవన్నీ కారణంతో డబ్బు రావట్లేదు, ఆరోగ్యం కూడా బాగోట్లేదు. అన్ని వ్యాధులు చుట్టుముట్టేస్తుంటాయి. ఏదో ఒక షుగర్ వ్యాధి ఏదో ఒకటి ఉంటుంది. కారణం ఏంటి? దాన్ని పెద్ద మొత్తంలో ఆకర్షిస్తున్నాం మనం, శుభం పలకట్లేదు. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, ఈ విశ్వంలోని అన్ని విషయాలకు ఒక అయస్కాంత శక్తి ఉంది. మీరు మాట్లాడే మాటలకు కూడా వాటన్నిటికీ ఒక ఆవృత్తి లేదా తరచుదనం ఉంది. మన ఆలోచనలకు, మన కోరికలకు, మనం మాట్లాడే మాటలకు కూడా అక్కడ శక్తి ఉంది. అవి నిజమవుతాయి. మన భావాలు, మన ఆలోచనలు మంచివైతే తిరిగి మనకు మంచి ఫ్రీక్వెన్సీ వస్తుంది. మన ఆలోచనలు చెడ్డవైతే చెడ్డవి వస్తాయి. మరి మనం విశ్వానికి ఏం చెప్పాలి? రోజు రోజుకి నేను యంగ్ అవుతున్నాను, ఆరోగ్యకరంగా మారిపోతున్నాను. మొదటి పాయింట్ నోట్ చేసుకోండి. రోజు రోజుకి నేను యవ్వనంతో ఆరోగ్యంతో చక్కగా ఉన్నాను. ఈ మాటనే మీరు రాత్రి నిద్రపోయే వరకు పలకండి. ఎవరు ఏమనుకుంటారో అదంతా పట్టించుకోవద్దు, మీరు సిగ్గుపడద్దు.
సిగ్గుపడితే యవ్వనం ఎక్కడి నుంచి వస్తుంది? అందం ఎక్కడి నుంచి వస్తుంది? ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? స్టేజ్ ఫియర్ ఉండకూడదు. మీరు అందరికీ వినపడేట్టు చెప్పకూడదు. మీ మనసులో చెప్పుకోవచ్చు. మీరు ఒక రూమ్ లో ఉన్నప్పుడు సైలెంట్ గా చెప్పుకోవచ్చు. ఒక్కలే ఉన్నప్పుడు ప్రకృతిలో ఉన్నారా, ఎక్కడ ఉన్నారా, మీరు సింగిల్ గా ఉన్నారా చెప్పుకోండి. నేను రోజు రోజుకి యవ్వనంతో సంపూర్ణ ఆరోగ్యంతో సూపర్ గా తళతళ మెరుస్తున్నానని చెప్పండి. మీరు మీ మాటలు ముద్దొచ్చేలాగా, మీరే ముచ్చట పడిపోయేలాగా, మీరే పులకించిపోయేలాగా మీకోసం మీరే మాట్లాడకపోతే మరొకరు మీకోసం ఎందుకు మాట్లాడతారు? మాట్లాడితే అమ్మ మాట్లాడింది. ఎందుకని? అమ్మకి చాలా ఇష్టం బిడ్డ అంటే. అమ్మ ఏం చేస్తుంది? తన ఆయుష్ను కూడా బిడ్డ కోసం త్యాగం చేసేస్తుంది. సో ఎంత విలువైన అమ్మ. అలా మీరు ఒక అమ్మలాగా మీకోసం మీరు మాట్లాడండి. మీరంటే నిజంగా మీకు ఇష్టం ఉంటే, మీ లైఫ్ మారాలనే కాంక్ష, సీరియస్నెస్ మీకుంటే ఈ పదాలు రోజు పలకండి. నేను రోజు రోజుకి యవ్వనంతో సంపూర్ణ ఆరోగ్యంతో ఆకర్షణీయంగా చాలా బాగున్నాను, నాకు నేను ముద్దొస్తున్నాను అంటూ వైబ్రేషన్స్ విడుదల కావాలి. ఒక పాఠం అప్పచెప్పినట్టు నార్మల్ గా చదవటం కాదు, ఫీలింగ్స్ రావాలి, అనుభూతులు రావాలి, యాక్షన్, ప్రేమ బయటికి పులకించు రావాలి. అలా మాట్లాడాలి. సెకండ్ పాయింట్, నేను రోజు రోజుకి ధనవంతుడిని అవుతున్నాను. మొదటి పాయింట్ ఏంటి? నేను సంపూర్ణ ఆరోగ్యంతో నిత్యం యవ్వనంతో చాలా ఆకర్షణీయంగా అందంగా ఉన్నాను. First point. రెండో పాయింట్, నేను రోజు రోజుకి ధనవంతుడిని అవుతున్నాను. Thank you universe. మూడోది, నన్ను ఈ ప్రపంచంలో ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరూ అభినందిస్తున్నారు. అభినందించట్లేదా? అది వదిలిపెట్టేయండి. మీరు అభినందిస్తున్నారని చెప్పండి. అభినందించారా చేసే బాధ్యత యూనివర్స్ తీసుకుంటుంది. సంపన్నుడయ్యే బాధ్యత యూనివర్స్ తీసుకుంటుంది. రోజు రోజుకి ధనవంతుడు అవుతున్నానంటే ధనవంతుడు అయ్యేలాగా మీ ఆత్మ మీ మాటలను అప్డేట్ చేస్తుంది. మనం ఏం చెప్తామో దాన్ని యాజ్ చేయటమే మన ఆత్మ పని. మనలోనే ఒక నిధి నిలయం ఉంది, అందుకని చెప్పాలి. తర్వాత అందరూ మిమ్మల్ని అభినందిస్తున్నారు. మూడో పాయింట్, నన్ను మించిన వ్యక్తి మరొకరు లేరు ఆ ప్రాంతంలో, మీరే, మీరు స్పెషల్. ఎవరు మిమ్మల్ని విమర్శిస్తున్నారు అవి తీసుకోవద్దు, మీరు స్పెషల్, ఒక సెలబ్రిటీ అని చెప్పండి. తర్వాత ఐదో పాయింట్, ఐదో పాయింట్ మిమ్మల్ని మీరు ప్రేమిస్తున్నానని చెప్పండి. నన్ను నేను ప్రేమిస్తున్నాను, నేనంటే నాకు చాలా ఇష్టం. Thank you universe.
నన్ను మించిన వ్యక్తి మరొకరు లేరు. ఈ ప్రపంచం, పంచభూతాలు, ప్రకృతి, డబ్బు, సంపదలు, మనుషులు సమస్తం నాకు అనుకూలంగా ఉన్నాయి. ఈ ప్రపంచం, మనుషులు, డబ్బు, సంపదలు సమస్తం అన్నీ నాకు అనుకూలంగా ఉన్నాయి. Thank you universe అంటూ ప్రేమతో చెప్పాలి. మామూలుగా చెబితే వైబ్రేషన్ ఉండదు, ఎనర్జీ లెవెల్స్ విశ్వంలోకి వెళ్ళం. చాలా ఇష్టంగా మాట్లాడండి. నిజంగా మీ జీవితం మారాలనే కాంక్ష, కోరిక, పట్టుదల, ఆ సీరియస్నెస్ ఉంటే ఒక్కొక్క మాట్లాడుతూ మాటలు మీరు ప్రేమతో పలకండి. మీకోసం ఇది. మీ ప్రజెంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక బిజినెస్ మెన్ ఇతరులు వచ్చి పెట్టుబడి పెట్టాలంటే తన కంపెనీ గురించి ప్రజెంటేషన్ ఇవ్వాలి. సిగ్గుపడుతూ అమ్మ నా కంపెనీ నేను చెప్పలేను అట్లా ఇట్లా అంటే ఎవడు పెట్టుబడి పెట్టడు. ఇక్కడ మీ లైఫ్ మారాలి, అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని చైతన్యపరిచి అవకాశాల వెల్లువ మీ దగ్గరికి రావాలి అంటే చాలా ఎక్సలెంట్ గా మీరు మాట్లాడాలి. అలా ప్రజెంటేషన్ విశ్వంలోకి పంపించాలి మీ గురించి. నేను ఇలా ఉన్నాను రాజుగా, ఒక రాణిగా, ఒక సెలబ్రిటీగా, ఒక బిజినెస్ మెన్ గా, బిజినెస్ ఉమెన్ గా నేను కళకళలాడుతూ సంపన్నురాలుగా జీవిస్తున్నాను, సంపన్నుడిగా జీవిస్తున్నానని వైబ్రేషన్స్ తో కూడుకున్న మాటలు గొప్పగా పలకాలి. అవి విషయంలోకి వెళ్తే ఇవే పలకండి, సత్యాలే పలకండి, నిజాలే పలకండి. ఏవైతే మీకు ఆనందాన్ని ఇస్తాయో అవే పలకండి. ఏవైతే మీకు ఆ అద్భుతమైన జీవితాన్ని తెచ్చి పెడతాయో ముందే పలకండి. ఆ స్టేజ్ లో ఉన్నట్టుగా ఆ స్వప్నాన్ని చూస్తూ ఉండండి. ఎక్కడా కూడా మిమ్మల్ని కించపరుచుకుంటూ నా వల్ల కాదు అంటూ భయపడుతూ సిగ్గుపడిపోతూ స్టేజ్ ఫీర్ ఫీల్ అయిపోతూ ఉంటే దాన్నే ఇస్తుంది యూనివర్స్. మనమే తప్పు చేస్తూ మళ్ళీ ప్రపంచాన్ని తప్పు పడుతూ ఉంటాం. మనకేం కావాలో సరిగ్గా ఆలోచించుకోండి కూర్చొని ప్రశాంతంగా. ఇక్కడ నేను ఎందుకు పుట్టాను ఈ దివ్యమైన భూమి మీద? సాధారణమైన జీవితం జీవించడానికి కాదు, అసాధారణమైన జీవితాన్ని జీవించాలి. నేను అందరిలో గొప్పవాడిగా, గొప్ప వ్యక్తిగా, గొప్ప అమ్మాయిగా ఉండాలని కోరుకోవాలి. అది మీ జన్మ హక్కు అని అనంత విశ్వశక్తి చెప్తుంది. చేతులు పైకెత్తి ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన నాకు ఏదైనా పొందే హక్కు కలిగి ఉన్నానని తెలియచేసిన మహోన్నతమైన విశ్వశక్తి నీకు నా ప్రణామాలు. అలాంటి అవకాశాలు వెల్లువ మన దగ్గరికి వస్తాయి. అనామకులు అమెరికా అధ్యక్షులు అయ్యారు. గేదెలను కాసుకునేవాళ్ళు ఆర్నాల్డ్ లాంటి వాళ్ళు హాలీవుడ్ యాక్టర్లు అయ్యారు. స్పోర్ట్స్ మెన్లుగా, హీరోలుగా, బిజినెస్ మెన్లుగా, రాజకీయ నాయకులుగా ప్రపంచాన్ని పరిపాలిస్తున్నారు విశ్వశక్తి అనుగ్రహం ద్వారా. మీరు తెలుసుకున్నప్పుడు మీ జీవితాన్ని మార్చుకోవడానికి మరొక దారి ఏదైనా ఉందా? ఉంటే అలా ట్రై చేయండి. ఇక్కడ యూనివర్స్ ని మించిన శక్తి మరొకటి లేదు ఈ ప్రపంచంలో. విశ్వలోకాల్లో వేరే గ్రహాల్లో కూడా ఇంకెక్కడా పుట్టదు, రాదు.
అలాంటి మహోన్నతమైన శక్తిని మనం వదిలిపెట్టి పక్కనున్న పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని, చుట్టాలని కన్ రిలేషన్ నమ్ముతాం. వాళ్ళు చక్కగా హ్యాండ్ ఇచ్చి అంటే అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయేలా చేస్తారు. నేను నమ్మానండి అంటే అలా కాదు. చంచలమైన మనస్తత్వం ఉన్న మనుషులు నమ్మటం కంటే ఎప్పటికీ స్థిరత్వంగా నువ్వు ఏదంటే అది చేసే శక్తిని నమ్మడం ద్వారా అది ఏ ప్రలోభాలకి లొంగదు, ఏ లంచాలకి లొంగదు, ఏది ఆశ పెడితే వాటి వాటి మారిపోయే శక్తి కాదు. స్థిరత్వమైన ఏ ఎవరు కూడా మోసం చేయలేని, మాట తప్పని, మడమ తిప్పని, విలువైన వెలకట్టలేని, ఎప్పటికీ సర్వలోకాలు, అన్ని కాలాలు, అన్ని సమయాలు ఎప్పటికీ ఉండే శక్తితో మీరు మాట్లాడుతున్నారు. ఆ శక్తితో మనం రిమోట్ కంట్రోల్ కలిగి ఉన్నాం మన ఆత్మ ద్వారా. మీరు మార్చి మాట్లాడండి, శుభాలే పలకండి. మీరు సంపన్నుడుగా, కోటీశ్వరుడుగా అన్ని కలలు కంటూ క్రియేషన్ బుక్ లో రాసుకుంటూ హోపోనోపోనో ప్లేయర్ లాస్ట్ లో చెప్పండి. ఒకవేళ నా కోరికలు అడ్డుకు తగులుతున్నా, నేను కోరుకున్న వాటిని అడ్డుకుంటున్నటువంటి ఆ చెడైతే ఏదో ఉందో నా నుంచి తీసేవా please, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఇష్టంతో, ప్రేమతో నిజంగా తప్పును ఒప్పుకోండి. మనం తప్పు చేశామో ఒప్పుకోవాలి. ఒప్పుకుని క్షమాపణ చెప్పి ఆ హృదయాన్ని క్లీన్ చేసేసుకోవాలి. మళ్ళీ తప్పు చేయడానికి ప్రయత్నించకూడదు. ఓహో, తప్పు చేసి మళ్ళీ ఓపెన్ అప్ అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఇది ఒక హ్యాబిట్ కింద మారిపోతుంది. తెలియక చేస్తే, అవగాహన లేకుండా కావాలని చేస్తే కాకుండా తెలియక చేస్తే, ఒప్పుకుంటే క్లీన్ అయిపోద్ది హృదయం. డిసీజెస్ రావు, ఎలాంటి అనారోగ్యాలు రావు. మనం సీరియస్ గా స్థిరత్వమైన మనసుతో, ఏకాగ్రతతో, ఒక క్రమశిక్షణతో చక్కగా జీవించటాలి. అలా కోరుకోవాలి. అలా ఉన్నాను చంచలమైన మైండ్ సెట్ తీసి పక్కన పడేసి ఒక మాట చెబితే విలువైన వ్యక్తులుగా మీరు అట్లా పేరు ప్రఖ్యాతులు వచ్చేలాగా గొప్పగా మాట్లాడండి, ధనవంతులుగా మాట్లాడండి, ప్రేమను ప్రసరింప చేయండి. ఎవరి మీద విషపూరితమైనటువంటి మాటలు వదలకండి, ఎవరిని ద్వేషించకండి. తొందరపడి ఆవేశంతో మాట్లాడటాలు కానీ, లేకపోతే ఈ విమర్శల తాలూకు జనాల్లో చేరిపోయి మీరు కూడా తయారవుతే అన్ని కోల్పోతారంటుంది యూనివర్స్. మనకి ఏం కావాలో గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా చాలా ప్రశాంతంగా, చాలా సైలెంట్ గా, అణిగి మణిగి ఎక్కడ అవసరమైతే ఆ పదం ఒక్కటే మాట్లాడతారు, మిగతా సమయాలంతా చిరునవ్వుతూ ఉంటారు. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి, మనకు కావాల్సిన వాటిని కోరుకుంటూ ఉండాలి, ఆరోగ్యంగా ఉన్నట్టు చూడాలి, అన్ని అనుభవిస్తున్నట్టుగా, మంచి జీవితాన్ని జీవిస్తున్నట్టుగా, అన్ని శుభాలే శుభవార్తలే వింటున్నట్టుగా, అన్ని మీకు కలిసి వస్తున్నట్టుగా, ఎంత బాగుందో ఈ ప్రపంచం అంటూ thank you చెప్తూ ఉండండి. పొద్దునుంచి రాత్రి దాకా ఆల్బర్ట్ ఐన్స్టీను రోజుకి నూట ఎనిమిది కృతజ్ఞతలు చెప్పి తన జీవితాన్ని అత్యద్భుతంగా ప్రపంచం మెచ్చుకునేలాగా అనంత విశ్వశక్తి ఆశీస్సులు పొందారు. అలా మనము పొందొచ్చు. ఏ ఒక్కరే కాదు, ప్రతి ఒక్కరూ ధనవంతులు అయ్యే హక్కు కలిగి ఉన్నారు. పేదరికంలో మగ్గిపోవటానికి కాదు మీరు ఇక్కడ పుట్టింది, ధనవంతులు అవ్వటానికి పుట్టారు, అన్ని అనుభవించడానికి ఇక్కడ పుట్టారు.
అలా మీరు సమస్తం పొందాలని, మీ కుటుంబం, మీరు, బిడ్డలు, మీరంతా కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆరోగ్యకరమైన జీవితం జీవిస్తూ మీ కుటుంబాలు ఆనందాలు వెల్లి వెల్లివిరియాలని, ఆ చెడు శక్తులు తరిమివేసి నెగిటివ్స్ అంతా కూడా బయటకు వెళ్ళిపోయి మీరెప్పుడు సుఖ సంతోషాలతో జీవించాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని మీ అందరి కోసం మరొకసారి ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.